NA Sastry, APRPA working president.
అయినప్పటికీ కూడా మనం తాగడానికి నీళ్లు, పొలం పండించుకోవడానికి నీళ్లు, పశువులు ఏమీ లేవు.
ఈరోజు మా యొక్క All India Coordination Committee of EPS Pensioners Association New Delhi వారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈపీఎస్ 95 పెన్షన్ల ఆందోళన కార్యక్రమం, నిరసన నిరాహార కార్యక్రమాలు చేస్తున్నాం.
ఈ విషయాన్ని ఇక్కడ గ్రహించాలి. కాబట్టి ఇది 3 సంవత్సరాల తర్వాత ముగ్గురు ముఖ్యమంత్రులు శంకుస్థాపన చేసిన తర్వాత ముఖ్యమంత్రులు శంకుస్థాపన చేశారు.
మా యొక్క ముఖ్యమైన డిమాండ్ కనీస పెన్షన్ 9,000, 6 నెలలకు ఒకసారి డిఏ కూడా ఇవ్వాలని చెప్పి.
శంకుస్థాపన తర్వాత దీనికి మన ద్వారా ప్రాజెక్టు అనుమతులు అనేవి లభించాయి.
మాకు ప్రస్తుతం వస్తున్న డిఏ కనీస పెన్షన్ 1000 రూపాయలు.
అనుమతులు లభించాయి. అనుమతులు అయితే వచ్చాయి కానీ ఎలాంటి పనులు ప్రారంభించలేదు.
అలాగే మ్యాక్సిమం ఇవాళ రోజు రిటైర్ అయితే వచ్చే పెన్షన్ 3 నుంచి 4 వేలు మాత్రమే.
కాబట్టి బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ బడ్జెట్ సమావేశాల్లో ఈ ప్రాజెక్టుకు సంబంధించిన
ఈ 1000 నుంచి 3-4 వేలు పెన్షన్తో వృద్ధాప్యంలో ఉన్నటువంటి పెన్షన్లు భార్య భర్తలు ఎలా బతకాలన్నదే మౌలికమైన ప్రశ్న.
పనులు ప్రారంభించాలని ఆ కార్యక్రమమే మనం ఇక్కడ ఈరోజు కార్యక్రమం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం కోసం ఇక్కడికి వచ్చాం.
వాస్తవంగా ఆర్టికల్ 21 ప్రకారంగా, రాజ్యాంగంలో ఆర్టికల్ 21 ప్రకారంగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్లు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆర్థిక భరోసాతో గౌరవప్రదంగా జీవించేదానికి ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలది, యాజమాన్యాలది.
వచ్చిన తర్వాత అందరికీ తెలుసు, మనం ఎన్నాళ్ళుగా దశాబ్దాల కాలం చూస్తున్నాం. పొలాలు సరిగ్గా పండించలేదు, వైరస్లు, తెగుళ్ళు వచ్చి పడ్డాయి,
కానీ వాటిని విస్మరించి వాళ్ళ రోజున మాకు కనీస పెన్షన్ 9,000 పెంచేది లేదని చెప్పి భీష్మించి కూర్చున్నట్టు మొండి వైఖరి చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వ వైఖరి నిరసనగా ఈ రోజు కార్యక్రమం చేస్తున్నాం.
పోయినాయి. మన ప్రాంతం పనిచేయదు మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, సస్యశ్యామలంగా ఉండాలి, అన్ని పంటలు పండించి మా తల్లిదండ్రుల కాలం కూడా అక్కడ నిలబడి అక్కడ ఉండి వ్యవసాయం చేసుకొని ఒక అన్నదాతగా చేసుకోవాలంటే మనం జలం తెచ్చి మనం
అలాగే మాకు ఈ బీజేపీ ప్రభుత్వం 2014 అధికారంలోకి వచ్చే ముందు భగత్ సింగ్ కోశ్యారి కమిటీ సిఫార్సుల మేరకు కనీస పెన్షన్ 3,000 ప్లస్ డిఏ ఇస్తామని హామీ ఇచ్చింది. హామీ మేనిఫెస్టోలు పెట్టారు. కనీస హామీ అమలు కూడా ఇంతవరకు నోచుకోలేదు.
మన తరాలు మన పిల్లలు కాబట్టి ఇప్పటికైనా మనం అర్థం చేసుకొని ప్రాంతానికి అన్యాయాన్ని మనకు రావాల్సిన న్యాయపరంగా మనకు రావాల్సిన ఏదని మనం మన ప్రాంతాన్ని చేసుకోవాలి.
ఆ తర్వాత కాదు కాదని చెప్పి తర్వాత ఇంకొక హై ఎంపవర్డ్ కమిటీ అని చెప్పి ఒక కమిటీ ఇస్తే వాళ్ళు శాశ్వత వహించి ఎట్టగలకని 2,000 పెన్షన్ ఇవ్వండి అని చెప్పి చెప్పారు. కనీసం ఆ 2,000 పెన్షన్ పెంచుతారంటే ఈనాడు వరకు కూడా 5 పైసలు కూడా పెంచలేదు పెన్షన్.
కాబట్టి ఇక్కడ వచ్చిన పెద్దలందరూ చాలా మంది ఉన్నారు.
అందువలన మాకు ఇద్దరు కనీస పెన్షన్ పెంపుదల చేయనటువంటి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈ ప్రాజెక్ట్ కోసం చాలా మంది దగ్గర మనం పుష్పాంజలి ఇస్తున్నారు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
మా కనీస పెన్షన్ పెంపుదల లేదు, బీజేపీకి ఓటు లేదు.
ఆయన 2 నెలలు తిరిగి అన్ని
ఆ రకంగా మేము దేశవ్యాప్త పోరాటం చేస్తున్నాం. రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మనం వరకు ఆలోచించాం, చూసాం, బడ్జెట్ అయినా ఏమైనా ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందని చెప్పి ఎలాంటి స్పందన లేదు.
అధ్యయనం చేసి ప్రధాన పాత్ర పోషించారు.
కనీసం రైల్వేలో సీనియర్ సిటిజన్ గౌరవిస్తామని చెప్పినట్టు మోడీకి రైల్వేలో సీనియర్ సిటిజన్ ఇస్తున్నటువంటి రాయితీ ప్రకటన రద్దు చేశారు.
నాయకులు కార్యక్రమం మనకు
ఏమన్నా అడుగుతామంటే రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ కుమార్ గారు ఏం చెప్తారంటే, మేము ఇవ్వండి, మేము ఇవ్వండి చెప్తున్నారు.
అలాగే
అయ్యా, మరి ఆ రోజున కరోనా టైంలో ఆఫ్ చేశారు, లాక్డౌన్ టైంలో రైళ్లు నష్టాలు వస్తున్నాయని చెప్పేవారు. రైళ్లు పూర్తిగా లాభాలు నడుస్తున్నాయి, కొత్త కొత్త రైళ్లు పెడుతున్నారు. కానీ సీనియర్ సిటిజన్ల యొక్క సౌకర్యాలను కూడా విస్మరించారు. కాబట్టి చాలా దుర్మార్గంగా వస్తుంది. అందుకని వైద్య సిద్ధంగా ఉన్నాం. ఇది వ్యవసాయం వ్యతిరేకంగా పనిచేసే వైద్యులకే మేము ఈ ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం, చేస్తాం కూడా. Thank you.